అందరికీ నమస్కారం అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే ముల్లంగి పల్లీల పచ్చడి చేస్తున్నాను. ఇది పాతకాలం నాటి పచ్చడి, రుచి అమోఘంగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, 4 ముద్దలు ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ముందుగా ఈ పచ్చడికి కావలసిన వస్తువులు ఏమిటో చూసేద్దామా. ముల్లంగి అయితే ఒక 3 గడ్డలు తీసుకున్నాను. కరివేపాకు అయితే గుప్పెడు, కొత్తిమీర ఒక గుప్పెడు, చింతపండు అయితే ఒక లెమన్ సైజ్ అంతా, పచ్చిమిర్చి కారంకి సరిపడా, ఉల్లిపాయ అయితే మీడియం సైజ్ ఒకటి, టమాటా కూడా మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. ముల్లంగి అయితే పై తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చింతపండు నానబెట్టుకొని మిగతావన్నీ క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి అయితే పల్లీలు ఒక చిన్న కప్పు, మెంతులు హాఫ్ టీ స్పూన్, శనగపప్పు 1 స్పూన్, మినపప్పు 1 స్పూన్, ధనియాలు 1 స్పూన్, ఇంగువ కొద్దిగా, ఆవాలు 1 స్పూన్, వెల్లుల్లి రెబ్బరైతే 6-7 తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక 4, జీలకర్ర 1 స్పూన్ తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఈ పల్లీలు వేసి దోరగా వేయించేసుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ఈ పల్లీలన్నీ వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ముల్లంగి ముక్కలైతే వేసి వేయించేస్తున్నాను. ముల్లంగిలో వాటర్ ఎక్కువ ఉంటుంది, వేగడానికి కూడా కొద్దిగా టైం తీసుకుంటుంది. ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది బరువు తగ్గడంలో సాయపడుతుంది, శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది ఫైల్స్ను నివారిస్తుంది, తలనొప్పి, కడుపులో మంట, దగ్గు, జ్వరాన్ని కంట్రోల్ చేస్తుంది. మూత్రపిండాల వ్యాధులను, శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులను నివారిస్తుంది. వేసవి కాలంలో ముల్లంగి ఎక్కువ తింటే శరీరానికి చలువ చేస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇది ఎక్కువ తీసుకుంటే మంచిది. ముల్లంగి ఇలా సగానికి పైన వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలి. ఈ పచ్చడి అయితే దోశ, ఇడ్లీ, పులకాలు, రోటీలేకి చాలా బాగుంటుంది. రైసు, సంగట్లేకైతే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముల్లంగి ఈ మాత్రం కలర్ మారితే చాలు. మనం వేసిన జీలకర్ర, ధనియాలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చింతపండు, టమాటా ముక్కలు, ఇంగువ, పసుపు, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి టమాటాలంతా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు అయితే ఇలా బాగా మగ్గిపోయేసాయి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలన్నీ బాగా ఆరనిచ్చేయాలి. ఇవన్నీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఆవిరి నుంచి వచ్చే స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలు వేసి బరగ్గా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా బాగా ఆరిపోయేసాయి. ఇవి ఇప్పుడు ఇందులో వేసేసి వీటిని కూడా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి అయితే రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మెత్తగా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు కనపడేటట్టు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టేసుకుందాం. ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఆవాలు వేసి కలిపేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులో మంచెనగపప్పు, మినప్పప్పు వేసి కలిపేస్తున్నాను. ఈ పప్పులన్నీ మాడిపోకుండా సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా వేగిపోయేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించేస్తున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకైతే తీసేసుకుంటున్నాను. ఎవరికైనా మనం ఈ పచ్చడి పెట్టామనుకోండి, వాళ్ళు ఏమంటారో తెలుసా, ఇదేం పచ్చడి అంటారు. అంటే ముల్లంగి వాసన అస్సలు రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు దీంట్లో వేసేసి కలిపేస్తున్నాను. ఇంత రుచికరమైన పచ్చడిని ఎవరు మిస్ చేయొద్దండి. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching.